మహాకుంభాభిషేకంలో భాగంగా Sreepeetam యొక్క విధి విధానాల్ని మీకు చెబుతూ ఉత్సవాలు జరగాలని చెప్పాను. ఉత్సవాలంటే ఏంటి? పండుగలని కాదు. ఒక క్షేత్రానికి ప్రధానంగా నిత్యోత్సవం, పక్షోత్సవం, మాసోత్సవం, అయనోత్సవం, సంవత్సరోత్సవం, అదే బ్రహ్మోత్సవం అని మనకు చెప్తూ ఉంటారు. అంటే ఒక క్షేత్రంలో ఆ అధిష్టాన దేవతకు సంబంధించినటువంటి క్రియాభాగము మంత్రభాగము కలిపి జరిగేటువంటి దాన్ని ఉత్సవము అంటారు. ఉత్సవం సామాన్యంగా ఏదో పూజ చేసాము, గంట వాయించాం, హారతి తిప్పాం, నివేదన పెట్టాం, అది ఉత్సవం కాదు. అది ఏమిటనంటే అది ఒక సాధన, నిత్యము జరిగే సాధన. కానీ నిత్యోత్సవము అనంటే ఎక్కడ పంచకాల పూజలు జరుగుతాయో, ఎక్కడ నివేదనలు సకాలంలో నివేదన జరుగుతూ ఉందో, ఎక్కడైతే నిత్యము జరగాల్సినటువంటి విధి విధానాలతో పూజ, మంత్రము, అనుష్ఠానము జరుగుతూ ఉందో ఇది నిత్యోత్సవం అంటాం. నిత్యము ఆ దేవతలందరికీ చేయాల్సినటువంటి విధి విధానాలు. పక్షోత్సవం అని వస్తుంది. అదేంటనంటే పక్షంలో 15 రోజుల్లో ప్రధాన తిథులు ఉంటాయి. ఇప్పుడు షష్ఠి తిథి సుబ్రహ్మణ్య స్వామికి విశేష ఆరాధనకు యోగ్యమైంది. ఆ రోజు విశేషమైన ఉత్సవం సుబ్రహ్మణ్య స్వామికి అంటే ఏంటి? జపాలు, అభిషేకాలు, అలంకరణ, అర్చన, హోమము, పూజ అన్నీ జరుగుతాయి. అలాగనే సంకష్టహర చతుర్థి అని ఆ చవితి గణపతికి చాలా ప్రధానం. అది Sreepeetamలో విశేషంగా జరుగుతుంది. అలాగనే మాస శివరాత్రి ఈశ్వరుడికి చాలా ప్రధానంగా భావిస్తాం, అప్పుడు జరుగుతూ ఉంది. ఇక పూర్ణిమ అమ్మవారికి అత్యంత ప్రధానమైనటువంటి దినం, అప్పుడు జరుగుతూ ఉంది పక్షాల్లో. ఇలాగా పక్షము మాసముతో కలుపుకుంటే అమావాస్య నాడు జరుగుతుంది, పూర్ణిమ నాడు జరుగుతుంది, మాస శివరాత్రికి జరుగుతుంది, సంకష్టహర చతుర్థి జరుగుతుంది, షష్ఠి జరుగుతుంది, ఇవన్నీ జరుగుతాయి. దీనితో పాటు అష్టమి నాడు ప్రత్యేకమైనటువంటి అనుష్ఠానం జరుగుతుంది. ఇది ప్రధానంగా జరుగుతూ ఉంటుంది పక్షాల్లో, మాసాల్లో, తిథులను అనుసరించి. అలాగే ప్రతినిత్యము కూడా చూస్తే విశేషంగా ప్రతినిత్యము మళ్ళీ విశేషం ఉంటుంది. మనకు శుక్రవారం అయితే అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకము, అర్చన, అలంకరణ, హోమాలు, పూజలు ఉంటాయి. శనివారము ఇప్పుడు మనం చెప్పబోయేటువంటిది మహాశక్తి యంత్రేశ్వరి అనేటువంటి ఒక ప్రతిష్ఠ జరుగుతుంది Sreepeetamలో. దానికి విశేషమైనటువంటి ఆరాధన ఆ ఒక్కరోజే అమ్మవారి యొక్క అక్కడ ఒక యంత్రమే దానికి ప్రధానమైన దైవం, అదే దర్శనానికి అనుమతిస్తాం.
అలాగనే గురువారం వస్తే మేధా దక్షిణామూర్తి యొక్క అనుష్ఠానము, ఆ ప్రతిష్ఠ జరుగుతుంది, ఆరాధనంతా జరుగుతుంది. బుధవారం వస్తే మహాగణపతికి కావలసినటువంటి ఇష్టసిద్ధి గణపతి యొక్క అనుష్ఠానం జరుగుతుంది. మంగళవారం వస్తే కష్టహర కార్తికేయ స్వామి యొక్క సంపూర్ణమైన అనుష్ఠానం జరుగుతుంది. సోమవారం వస్తే సుందరేశ్వర స్వామికి అద్భుతమైన అనుష్ఠానం జరుగుతుంది. అంటే నిత్యము ఒక ఉత్సవంలాగా ఏర్పాటు చేయబడింది ఇక్కడ. సోమవారం సుందరేశ్వర స్వామికి, మంగళవారం కష్టహర కార్తికేయ స్వామికి, బుధవారం ఇష్టసిద్ధి గణపతికి, గురువారం మేధాదక్షిణామూర్తికి, శుక్రవారం ఐశ్వర్యాంబిక అమ్మవారికి, శనివారం మహాశక్తి యంత్రేశ్వరికి, ఆదివారము ప్రత్యక్ష స్వామి దైవమైనటువంటి సూర్యుడికి కూడా గోపూజ, అలాగనే సూర్యనారాయణ మూర్తికి సౌరముతో అరుణంతో హోమం చేయాలి. ఇది మనకు నిత్యోత్సవాల్లో వచ్చేటువంటిది. పక్షోత్సవం, మాసోత్సవాల్లో ఈ తిథులు, ఈ అమావాస్య, పూర్ణిమ ఇవన్నీ కలిపి చేసేది. ఇక అయనము మనకు 6 నెలలు మారినప్పుడు సూర్యుడు ఉత్తరాయణ దక్షిణాయనాలు మారుతారు కదా, అప్పుడు కూడా విశేషంగా చేయాలి. దక్షిణాయన పుణ్యకాలంలో చేసే కార్యక్రమం ఉంటుంది, ఉత్తరాయణ పుణ్యకాలంలో చేసే కార్యక్రమాలు ఉంటాయి. ఇకపోతే సంవత్సరోత్సవం, ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి మహాశక్తి యాగం పేరిట అద్భుతంగా జరుగుతుంది. ఇదే కాకుండా ప్రతి ఋతువుకి ఒక క్రతువు పెట్టాము ఇక్కడ. వసంత నవరాత్రులని, గుప్త నవరాత్రులని, గణపతి నవరాత్రులని, ఇలా రకరకాల దేవీ నవరాత్రులు, ఇలాగా నవరాత్ర దీక్షలతో ప్రతి ఋతువులోనూ జరుగుతూ ఉంది. ఋతువుకో క్రతువని ఇలా విశేషమైన అనుష్ఠానంతో Sreepeetamలో 24 సంవత్సరాలుగా జరిగే ఇంతటి బృహత్తరమైనటువంటి క్షేత్రానికి మనం చేసుకోబోయేటువంటిది మహాకుంభాభిషేకం. ఈ కుంభాభిషేకము ఎప్పుడు ప్రారంభం చేస్తాము, అసలు ఇందులో ఏమేం జరుగుతాయి, కుంభాభిషేకంలోనే భాగంగా విశేషంగా 2 ప్రతిష్టలు కూడా ఉన్నాయి. చాలా అమోఘమైన ఘట్టం. కుంభాభిషేకమే ఒక మేరు పర్వతం లాంటి క్రతువు, ఇక ప్రతిష్ట అనేది హిమవత్ పర్వతం లాంటి ఒక క్రతువు. ఇవి రెండింటినీ కలిపి చెయ్యడం అనేటువంటిది బహుశా మనం మొట్టమొదటిసారి చూస్తున్నాం. రెండవది, రెండిటికి అద్భుతమైన ముహూర్తము కుదిరింది. దీనికి సంబంధించినటువంటి ఋత్విక్కులు ఏ ఏ విభాగాల్లో ఉంటారు, ఏ ఏ ప్రాంతాల నుంచి వాళ్ళని సేకరిస్తున్నాము, అలాగనే విశేష కార్యక్రమాలు ఏంటి కుంభాభిషేకంలో జరిగేది, అలాగనే భారతదేశంలో మొట్టమొదటిసారి ఇలాంటి కుంభాభిషేకాన్ని మనం చూడబోతున్నాం. ఎందుకు అనంటే దాని వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాం. స్వస్తి.